ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. భారతదేశానికి మణిపూర్ ఎంతో స్ఫూర్తినిస్తోందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. రాజ్యసభలో వందే మాతరంపై చేపట్టిన చర్చ ఈ రోజుతో ముగిసింది. ఇటలీతో ఆర్థిక పారిశ్రామిక భాగస్వామ్యాన్ని మరింతగా పెంచుకుంటామని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ స్పష్టం చేశారు. పెట్రోల్తో ఇథనాల్ కలపడం వల్ల ఆదా అయ్యే మొత్తాన్ని రైతుల కోసం వెచ్చిస్తున్నామని కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి తెలిపారు. భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య ములాన్పూర్ వేదికగా T20 cricket match జరుగుతోంది. వార్తల వివరాలు. మణిపూర్ ప్రజలు ప్రతిభావంతులని, కష్టపడి పనిచేసేవారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. ఆ రాష్ట్ర పర్యటనలో భాగంగా ఇంఫాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాల్లో రాష్ట్రపతి ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో రాష్ట్రపతి మాట్లాడుతూ మణిపూర్ భారతదేశానికి ఎంతో స్ఫూర్తినిస్తోందన్నారు. ధైర్యంతో పాటు అసాధారణమైన సాంస్కృతిక సంపద మణిపూర్ ప్రజల సొంతమని చెప్పారు. తరతరాలుగా స్థానిక ప్రజలు క్రీడలు, సాయుధ దళాలు, కళలు, సంస్కృతి, ప్రజాసేవతో సహా వివిధ రంగాలకు అపారమైన సహకారం అందించి భారతదేశాన్ని సుసంపన్నం చేశారని కొనియాడారు. ఇటీవల కాలంలో మణిపూర్ ప్రజలు అనుభవించిన బాధ గురించి తనకు తెలుసని రాష్ట్రపతి అన్నారు. మణిపూర్ ప్రజలకు అండగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ ఉంటుందని రాష్ట్రపతి పేర్కొంటూ,
Today, I am pleased to have inaugurated a number of important projects that will further improve the quality of life of the people of Manipur. These projects in diverse areas of tribal development, agriculture, infrastructure, electricity, drinking water, education, health and sports reflect our commitment to building a more modern and inclusive Manipur.
UNESCO అవ్యక్త సాంస్కృతిక వారసత్వ జాబితాలో దీపావళి పండుగను చేర్చడం పట్ల రాజ్యసభ చైర్మన్ సిపి రాధాకృష్ణన్ హర్షం వ్యక్తం చేశారు. ఇది దేశానికి గర్వకారణమైన విషయమన్నారు. దీపావళి కేవలం పండుగ మాత్రమే కాదని చీకటిపై వెలుగు సాధించిన విజయాన్ని సూచిస్తుందని ఆయన గుర్తు చేశారు. యునెస్కో తీసుకున్న ఈ నిర్ణయం దేశం యొక్క గొప్ప వారసత్వం, సంప్రదాయాలను ప్రోత్సహించడానికి ప్రజలను ప్రేరేపిస్తుందని సిపి రాధాకృష్ణన్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఇటలీతో ఆర్థిక పారిశ్రామిక భాగస్వామ్యాన్ని మరింతగా పెంచుకోవడంలో భారతదేశం పూర్తి నిబద్ధతతో ఉందని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ స్పష్టం చేశారు. ముంబైలో ఈరోజు జరిగిన India Italy business forum plenary సమావేశంలో ఇటలీ ఉప ప్రధానమంత్రి, విదేశాంగ సహకార మంత్రి యాంటోనియో టజానీతో కలిసి ప్రసంగిస్తూ పీయూష్ గోయల్ ఈ విషయం చెప్పారు. స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని కొనసాగించడానికి భారతదేశం సిద్ధంగా ఉందన్నారు. రెండు దేశాల ఉమ్మడి అభివృద్ధి లక్ష్యాలను సాధించడంలో ఇటలీతో భారతదేశ భాగస్వామ్యం కీలక పాత్ర పోషిస్తుందని చెప్పారు. అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ సాంకేతిక ఆవిష్కరణలు, క్రీడలు, రక్షణ, అంతరిక్షం, వస్త్రాలు, వ్యవసాయం, ఆహార ప్రాసెసింగ్ వంటి రంగాలలో ఇటలీతో కలిసి పనిచేయడానికి భారత్ ఆసక్తిగా ఉందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
India-Italy trade and strategic relationship. It's been great working with you, whether it's to strengthen the strategic partnership between Italy and India, whether it's to cross the EU-India Free Trade Agreement over the finishing line, whether it's to work together for co-designing, co-manufacturing, co-creating business opportunities, whether it's to promote investments between the two countries.
రాజ్యసభలో జాతీయ గేయం వందే మాతరం 150వ వార్షికోత్సవంపై చర్చను తిరిగి ఈరోజు చేపట్టారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా మంగళవారం వందే మాతరంపై చర్చను ప్రారంభించగా, చర్చను ముగిస్తూ రాజ్యసభలో సభానాయకుడు కేంద్ర మంత్రి జేపీ నడ్డా మాట్లాడుతూ వందే మాతరం దేశ ఆత్మను మేల్కొలిపే ఒక మంత్రంగా అభివర్ణించారు. దేశాన్ని ఐక్యతతో ముందుకు తీసుకువెళ్లడానికి ఒక సాధనంగా పేర్కొన్నారు. స్వాతంత్ర ఉద్యమ సమయంలో జరిగిన అనేక చారిత్రక సంఘటనలకు ఈ గీతం సాక్ష్యంగా నిలిచిందని కేంద్ర మంత్రి అన్నారు. గత 2 రోజులుగా రాజ్యసభలోని 80 మందికి పైగా సభ్యులు వందే మాతరంపై చర్చలో పాల్గొన్నారని ఆయన చెప్పారు. ఇంతటి విస్తృతమైన చర్చ జరగడం ద్వారా ఈ అంశం ఎంతటి ప్రాముఖ్యత కలిగి ఉందో తెలియజేస్తోందన్నారు. రైల్వే టికెట్ల రిజర్వేషన్ కోసం ఉపయోగించే 3 కోట్లకు పైగా అనుమానాస్పద యూజర్ ఐడి ఖాతాలను ఈ ఏడాది జనవరి నుంచి నిలిపివేశామని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ లోక్సభకు ఈరోజు తెలిపారు. భారతీయ రైల్వే రిజర్వేషన్ టికెట్ బుకింగ్ వ్యవస్థ అత్యాధునిక సైబర్ భద్రతా నియంత్రణలో ఉందని ఆయన స్పష్టం చేశారు. అలాగే రిజర్వేషన్ వ్యవస్థ పనితీరును సమీక్షిస్తూనే సాధారణ తత్కాల్ టికెట్ల లభ్యతను పెంచడానికి భారత రైల్వే శాఖ అనేక చర్యలు తీసుకుందని కేంద్ర మంత్రి వెల్లడించారు. దుర్వినియోగాన్ని అరికట్టడానికి ఆన్లైన్ తత్కాల్ టికెట్ బుకింగ్ కోసం ఆధార్ ఆధారిత ఓటీపీ ధృవీకరణను దశలవారీగా ప్రవేశపెట్టినట్లు తెలిపారు. కొత్త వ్యవస్థ ఇప్పటికే 322 రైళ్లలో పనిచేస్తోందని, దీని కారణంగా ఆయా రైళ్లలో తత్కాల్ టికెట్ లభ్యత సమయం దాదాపు 65% పెరిగిందని అశ్విని వైష్ణవ్ చెప్పారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. పెట్రోల్తో ఇథనాల్ కలపడం వల్ల ఆదా అయ్యే మొత్తాన్ని రైతుల సంక్షేమం కోసం వెచ్చిస్తున్నామని కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి తెలిపారు. ఇంతకుముందు ముడి చమురు దిగుమతులపై ఖర్చు చేసిన నిధులను ఇప్పుడు రైతులకు అందిస్తున్నామన్నారు. లోక్సభలో కేంద్ర మంత్రి ఈరోజు మాట్లాడుతూ పెట్రోల్కి అవసరమైన ఇథనాల్ అందించడం ద్వారా అన్నదాతలు దేశ ఇంధన శక్తిదాతలుగా కూడా మారారని హర్దీప్ సింగ్ పూరి పేర్కొంటూ,
The International Energy Agency has estimated that for the next 20 years, about 35% or more of the increase in demand for global energy will come from India because it's a rapidly growing economy. We are spending approximately $150 billion a year on the import of energy. We had started with sugar and sugarcane, B-heavy molasses.
దేశంలో ఇండిగో విమానయాన సంస్థ కార్యకలాపాలకు అంతరాయం వల్ల ఇబ్బంది పడిన ప్రయాణికులకు ఆ సంస్థ పరిహారాన్ని ప్రకటించింది. ఈ నెల 3, 4, 5 తేదీలలో ఇండిగో విమానాల అంతరాయంతో ప్రయాణికులు సమస్యలు ఎదుర్కొన్నారు. దీంతో ఒక్కో ప్రయాణికునికి సంస్థ తరపున పరిహారాన్ని ట్రావెల్ వౌచర్ల రూపంలో అందిస్తామని, వీటిని రాబోయే 12 నెలల్లో ఇండిగోలో చేసే ఏ ప్రయాణానికైనా ఉపయోగించుకోవచ్చని ఆ సంస్థ తెలిపింది. ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం తప్పనిసరిగా చెల్లించాల్సిన పరిహారంతో పాటు విమానం బయలుదేరడానికి 24 గంటల ముందు రద్దు చేయబడిన విమానాల ప్రయాణికులకు విమాన ప్రయాణ సమయాన్ని బట్టి ఇండిగో అదనంగా 5,000 రూపాయల నుండి 10,000 రూపాయల వరకు చెల్లిస్తుందని ఇండిగో విమానయాన సంస్థ పేర్కొంది. దేశవ్యాప్తంగా మొత్తం 4,93,00,000 స్మార్ట్ మీటర్లను ఏర్పాటు చేశామని కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ తెలిపారు. లోక్సభలో ఈరోజు ఒక ప్రశ్నకు కేంద్ర మంత్రి లిఖితపూర్వక సమాధానమిస్తూ ఈ మొత్తం స్మార్ట్ మీటర్లలో 1,60,00,000 స్మార్ట్ మీటర్లు ప్రీపెయిడ్ విధానంలో పనిచేస్తున్నాయని వెల్లడించారు. దేశంలో ఇప్పటివరకు 20 కోట్లకు పైగా స్మార్ట్ మీటర్లు మంజూరు చేయడం జరిగిందని పేర్కొన్నారు. వాటిలో సుమారు 4 కోట్ల స్మార్ట్ మీటర్లను ఇప్పటికే ఏర్పాటు చేసినట్లు మనోహర్ లాల్ ఖట్టర్ చెప్పారు. ప్రభుత్వ సంస్థలు, వాణిజ్య, పారిశ్రామిక సంస్థలతో పాటు అధిక విద్యుత్తును ఉపయోగించే గృహ వినియోగదారుల కోసం ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లను ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని కేంద్ర మంత్రి తెలిపారు. విదేశాలలో ఉన్న భారతీయ పౌరుల నుండి ఈ సంవత్సరం 16,000కు పైగా ఫిర్యాదులు అందాయని విదేశాంగ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ తెలిపారు. రాజ్యసభలో ఈరోజు ఒక ప్రశ్నకిచ్చిన లిఖితపూర్వక సమాధానంలో కేంద్ర మంత్రి ఈ విషయం తెలిపారు. ఈ ఫిర్యాదుల్లో అత్యధికంగా 3,000కు పైగా సౌదీ అరేబియా నుండి వచ్చాయని, ఆ తర్వాత యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నుండి 1,500, మలేషియా నుండి 662, అమెరికా నుండి 620 ఫిర్యాదులు అందినట్లు కేంద్ర మంత్రి సభకు తెలియజేశారు. విదేశాల్లో ఉన్న భారతీయ కార్మికుల భద్రత, రక్షణ సంక్షేమానికి భారతదేశం అత్యంత ప్రాధాన్యతనిస్తోందని పేర్కొన్నారు. కార్మికులతో సహా భారతీయ పౌరుల నుండి ఏదైనా ఫిర్యాదు లేదా సమస్య అందినప్పుడు భారత రాయబార కార్యాలయం వేగంగా సంబంధిత విదేశీ సంస్థలతో సంప్రదిస్తోందని ఆయన చెప్పారు. భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య ములాన్పూర్ వేదికగా T20 cricket match జరుగుతోంది. టాస్ గెలిచిన భారత్ ఫీల్డింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్ ప్రారంభించిన దక్షిణాఫ్రికా 18 ఓవర్లు పూర్తయ్యేసరికి 4 వికెట్లు నష్టపోయి 185 పరుగులు చేసింది. దక్షిణాఫ్రికా బ్యాట్స్మెన్ క్వింటన్ డికాక్ 90 పరుగులు చేయగా భారత్ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి 2 వికెట్లు తీశాడు. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. భారతదేశానికి మణిపూర్ ఎంతో స్ఫూర్తినిస్తోందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. రాజ్యసభలో వందే మాతరంపై చేపట్టిన చర్చ ఈ రోజుతో ముగిసింది. ఇటలీతో ఆర్థిక పారిశ్రామిక భాగస్వామ్యాన్ని మరింతగా పెంచుకుంటామని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ స్పష్టం చేశారు. పెట్రోల్తో ఇథనాల్ కలపడం వల్ల ఆదా అయ్యే మొత్తాన్ని రైతుల కోసం వెచ్చిస్తున్నామని కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి తెలిపారు. భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య ములాన్పూర్ వేదికగా T20 cricket match జరుగుతోంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.